Hi friends, welcome to our channel. Bigg Boss season ఒకటి నుంచి నాలుగైదు సీజన్స్ వరకు తెలుగులో బిగ్ బాస్ని బుల్లితెర ప్రేక్షకులు బాగానే ఆదరించారు. కానీ గత కొన్ని సీజన్స్కి ప్రేక్షకుల్లో ఆదరణ తగ్గిందని చెప్పాలి. హోస్ట్ నాగార్జున కొత్తగా ప్రయత్నం చేస్తున్నా కొంతమంది కంటెస్టెంట్ ముందే షో మీద బాగా ప్రిపేర్ అయ్యి గేమ్ ఆడేస్తున్నారు. మరికొంతమంది ప్రేక్షకులను ఇరిటేట్ చేస్తున్నారు. అయినప్పటికీ బిగ్ బాస్ యాజమాన్యం ప్రతి సీజన్ని ఎంతో కొత్తగా ప్రజెంట్ చేసేందుకు సిద్ధమవుతూనే ఉంది. మరి ఈ సీజన్లో అంటే బిగ్ బాస్ ఎయిట్కి హోస్ట్గా కొత్త హీరో వస్తారని ప్రచారం జరిగినా ఫైనల్గా నాగార్జుననే సీజన్ ఎయిట్కి హోస్ట్ అని తెలుస్తుంది. మరోపక్క అన్నపూర్ణ స్టూడియోలో Bigg Boss eight house raid అవుతుంది. ఇక సోషల్ మీడియాలో చాలామంది బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారంటూ రకరకాల పేర్లు చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పటికే Bigg Boss season eight contestant లిస్టుపై యాజమాన్యం ఓ నిర్ణయానికి వచ్చేసింది అంటున్నారు. అందులో పాపులర్గా ఆస్ట్రాలజర్ వేణుస్వామి, ఫుడ్తో బాగా ఫేమస్ అయిన కుమారి ఆంటీ పేర్లు మార్మోగుతున్నాయి. అలాగే జబర్దస్త్ మాజీ కంటెస్టెంట్ కిర్రాక్ ఆర్పి, బర్రెలక్క, టీవీ ఆర్టిస్టులు తేజస్విని, అక్షిత, హారిక, సాయి కిరణ్, ఇంకొంతమంది యూట్యూబర్స్ హౌస్లోకి ఎంటర్ అయ్యే లిస్టులో ఉన్నట్లుగా టాక్. మరి ఈ ప్రచారంలో ఉన్న ఏ ఏ పేర్లు హౌస్లోకి అడుగు పెడతాయో చూడాలి.